రేపు పదమూడవ తారీఖు జరిగే ఎలక్షన్స్లో నా ప్రత్యర్థి అయిన పితాని సత్యనారాయణ గారు, అలాగే ఎంపీ అభ్యర్థి గోపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు ఎన్నికల ప్రచారాల్లో పాల్గొంటూ ఆయన ఎంపీ గారు అంటాడు, నేను పెద్ద మనిషి ముసుగులో అవినీతి చేస్తున్నానని, నన్ను ఆతాన్ని నుంచి కదా గుడి కూడా తౌరేస్తా అంటారు. మరి ఎక్కడికి ఆడితే తీసుకెళ్ళి బంగాళాఖాతంలో పడేస్తాడు ఏంటో అర్థం అవట్లేదు. అతను కౌన్సిలర్కి ఎక్కువ, భీమవరంలో కౌన్సిలర్ కూడా నెగ్గాడు అతను. ఆ స్థాయి వాడు బీజేపీ కార్యకర్త కాబట్టి అతనికి ఎంపీ టికెట్ ఇచ్చారు. స్థాయిని మరిసి నన్ను ఆతాన్ని నుంచి తోలేస్తా అంటే గుడి కూడా తోలేస్తాడు. అతను నీ స్థాయి ఏంటి మర్చిపో, గుర్తుంచుకుని మాట్లాడాలని దయచేసి శ్రీనివాస్ వర్మ గారికి ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు మనం ఈ రాబోయే రోజుల్లో ఏం చేస్తామో చెప్పాలి ప్రజలకి. ఇటు పితాని సత్యనారాయణ గారు ఇక్కడ ఆరు సార్లు పోటీ చేశారు, మూడు సార్లు నెగ్గారు, మూడు సార్లు ఓడిపోయారు. ఇక్కడ ఇరవై సంవత్సరాలు, సుమారు ముప్పై సంవత్సరాలు ఆయన రాజకీయ జీవితం జరిగింది ఇక్కడ అపోజిషన్లో కానీ అధికారులు ప్రజలకు తెలియదు ఆయన ఏంటోని. నేను ఐదు సంవత్సరాలు చేశాను ఇప్పటికి. ఒక సంవత్సరం ఇన్ఛార్జిగా ఆరు సంవత్సరాలు, సుమారు ఆరు సంవత్సరాలు అవుతుంది ఈ నియోజకవర్గంలో. నేనేం చేశానో కూడా ప్రజలకు తెలియదా? గత ఎలక్షన్స్లో పోటీ చేసుకున్న ఆయన నేను పోటీ, ఆయనే ఉందాతనంగా ఆయన ఎలక్షన్కి వెళ్ళారు. నేను కూడా ఉందాతనంగా ఎప్పుడు కూడా ఆయన పది ఒక ఏకవచనంతో కాదు, ఈ రోజు దాకా నేను ఆయన ఎక్కడా కూడా ఆయన ఆయన పేరు ప్రస్తావించలేదు. ఎక్కడో గిరిజన భూములు నేను దోచేసానని అవి సోషల్ మీడియాలో నడుస్తాను. నేను ఎవరు భూమి దోచేశాను? గిరిజనులు ఆమె కేసు వేశారు హైకోర్టులో, ఆ భూమి నా స్వాధీనంలో ఉందని. ఆ రైతు అతను నాదని రైతు క్లెయిమ్ చేసుకున్నాడు. రైతుకి గిరిజనులకి కమ్యూనిస్ట్ సిపిఎం పార్టీకి కోర్టులో కేసులు జరిగినాయి. నేను కోర్టు నాకు ఎటువంటి సంబంధం లేదని లిఖితపూర్వకంగా ఇచ్చాను. ఆ భూములకి నాకు ఏ సంబంధం లేదని. మేము వ్యాపార భాగస్వాములుగా ఉన్నప్పుడు వాళ్ళు రైస్ మిల్లర్తో మేము మీద ఆ తోటలో సరదాగా వాళ్ళతోటి వెళ్ళటం, మా కుటుంబంలో వాళ్ళు వ్యాపార పార్ట్నర్స్, మేము వాళ్ళు పాలకొల్లు రేప రేప రేపాక వారు. అవి ఏదో నేను దోసేసాను. నేను పుట్టడమే గౌరవమైన కుటుంబంలో పుట్టాను. నేను పది సంవత్సరాలు రైతుగా వ్యవసాయం చేశాను, నలభై సంవత్సరాలు వ్యాపారస్తుడిగా. సుమారు ప్రజలమయాన్ని రాజకీయంగా యాభై సంవత్సరాల నుంచి నేను ఈ జిల్లాలోనే కాకుండా విద్యా సంస్థ నడుపుతున్నాను. ఈ రా ఈ దేశంలో ఎనిమిది రాష్ట్రాల్లో వ్యాపారాలు ఉన్నాయి నాకు.
ఇప్పుడు ఎవడో దొంగతనం చేసి పారిపోతా, దొంగ దొంగ అని పారిపోతాడు. ఇసుక గురించి మాట్లాడుతున్నారు మీరు. అయోధ్య లంకలో తెల్లకార్డుకి నెలకు రెండు వేలు రూపాయలు ఇచ్చి మీరు బాలం సుధీర్ అన్న అతను పెట్టి మీ కొడుకుని పెట్టి డ్రిడ్జర్స్ తోటి లాగేశారు అక్కడ ఇసుక. ఈరోజు సుమారు ఒక యాభై ఎకరం కొట్టుకుపోయింది గోదావరిలోకి. కొబ్బరి తోటలంతా కూడా ఉత్తర్లం కానీ రావిలం కానీ నెల్లివారిపేటలో కానీ మొత్తం కోసేస్తాను. ఎందుకంటే లోతు అయిపోయి అక్కడ పనవటే పక్కనే మేట వేసుకుంటూ తూర్పే పక్కన కోసేస్తుంది. ఇక్కడ రాజశేఖర్ అని ఒకరిని పెట్టుకుని ఇళ్ల స్థలాలు పూడిపింతానని చెప్పి మీ కుమారుడు ఆయన కలిపి కోడిపందాల దెబ్బలో స్థలాలు పూడుతానని చెప్పి భీమవరం పెద్ద ఎత్తున మట్టిని తరలించారు. ఆకివీళ్ళు ఇళ్ల స్థలాలు పూడ్చారు మీ అబ్బాయి ఇద్దరు కలిసి. ఆ రాజశేఖర్ అన్న అన్న ప్రసాదరాజు అని ఉంటే అతనితోటి భాగస్వాములు చేసి నీ కొడుకు వెళ్ళి కేసులో ఉన్నప్పుడు అతని దగ్గర దాక్కున్నాడు. నా దగ్గర ఆ రోజు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ నేను అలాంటి నీతి రాజకీయాలు చేయను, చట్టం దాని పని దాన్ని చేసిపోతుందని చెప్పి నీ కొడుకు ఎక్కడున్నాడో రాజస్థాన్లో ఏ ఏ ఊర్లో ఉన్నారో కూడా నా దగ్గర అడ్రస్ ఉంది. కానీ నేను అలాంటి పనులు చేయలేదే. మీరు ఏసీబీ కేసు ఎట్టక్రితమే నాకు తెలుసు మీరు ఆ డిపార్ట్మెంట్లో అవినీతి చేశారని. నాకు అధికారులు ఆ రికార్డు ఇస్తానని చెప్పారు, కానీ నేను దాని జోలికి వెళ్ళలేదు. నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కలగజేశారు. ఇక్కడ ప్రజల దగ్గర మన్నన పొందాను, నెగ్గాను, పనిచేశాను. నీలాగా నేను ఇసుక అమ్ముకోలేదు. బాలా సుధీర్ని పెట్టుకుని ఇంకొకరిని పెట్టుకుని మీ అబ్బాయిని పెట్టుకుని నేను ఇక్కడ అమ్ముకోలేదు. నేను ఎవరైతే భేదవాళ్ళు ఉన్నారో ఆ భేదవాళ్ళు అందరికీ కూడా ఇల్లు కట్టుకునే వాళ్ళకి లారీలు పురమాయించి కిరాయి ఒకటి పెట్టుకుని నేను కూడా ఉచితంగా ఇవ్వలేదు. ఇంకా సామాజిక వర్గంలో ఎంతోమంది ఇల్లు కట్టేస్తున్నాను. ఈరోజు వికలాంగులకు ఇల్లు కట్టేస్తున్నాను. అందరూ కూడా ఎయిటీ పర్సెంట్ మీ సామాజిక వర్గంలో ఉద్యోగాలు ఇచ్చాను. అంగన్వాడీ టీచరు ఏదో ఒకటి మీ సామాజిక వర్గం ఎవరైతే భర్తలు కోల్పోయి ఉన్నారో, పిల్లలు పుట్టింటికి వచ్చి ఉన్నారో అందరినీ ఈరోజు నేను ఆదుకున్నాను. చెట్టుబల్జీలు ఆ ప్రతి ఆడపిల్లలు ఆదుకున్నాను. కావాలంటే పేర్లు కూడా ఇస్తాను. మీరు ఎవరైనా పదిహేను సంవత్సరాల్లో ఎవరినైనా ఒక్కరికైనా సాయం చేశారు మీరు? ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు మేము చేసిన ఏదైనా పని చేయకపోతే చెప్పండి. కమ్యూనిటీ హాల్ కడితే నాలుగు స్తంభాలు వేసానంటాడు. అయోధ్యలంక బ్రిడ్జ్ కంటే నూట ముప్పై ఐదు కోట్లు శాంక్షన్ చేస్తే నేను దాన్ని పూర్తి చేయలేదంట. ఎక్కడ ఉంది? ఏ డిపార్ట్మెంట్ వాడు ఇచ్చారు జీవో? మీకు కాపీ చూపించండి నాకు. అంటే రెండు వేల పద్నాలుగులో ఆయన శంకుస్థాపన చేస్తే, పదహారులోనే పదిహేడులో శంకుస్థాపన చేస్తే అప్పుడు మూడు నూట ముప్పై ఐదు కోట్లు అంట. నేను రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఎస్టిమేషన్ అయితే అది డెబ్బై ఐదు కోట్లు.
ఏఐబి బ్యాంక్ లోన్కి అప్లై చేశాం. డెబ్బై ఐదు కోట్ల నూట ముప్పై ఐదు కోట్లు ఎందుకు అవుతుంది? దానికి పది పది సంవత్సరాలు క్రితం. ఇలా బూటకం కబుర్లు చెప్పకండి మీరు. దయచేసి ఒక మంచి సాంప్రదాయంగా ఒక జిల్లాలో ఉంటే ఒకరికొకరు గౌరవించుకునే ప్రాంతం ఇది. మర్యాదగా గౌరవంగా ఎవరినైనా మర్యాదగా పేరెట్టి పిలవడం కానీ, ఒక గౌరవప్రదంగా మీరు అని కానీ ఏమండి అని పిలిచే అలవాటు ఉందా మీకు? ప్రతి ఓడిని ఒక సంస్కారం ఉందా మీకు? మనిషిని ఆడ మనిషిని ఎలా పలకరించాలో సంస్కారం ఉందా మీకు? నోటుకు ఏదో వచ్చినట్టుగా మాట్లాడేస్తే నేను ఏదో మా నేను ఎప్పుడు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి కష్టం సుఖం తెలుసుకునేవాడిని తప్ప మీలా రోజు కుక్కలాగా ఒరిగే అలవాటు నాకు లేదు. ఈరోజు నిత్యం నేను ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో సుమారు నాలుగు నాలుగు వందల రోజులు నేను గడప గడప తిరిగాను. ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళాను, నా కుటుంబం కష్టం తెలుసుకున్నాను. రెండు వన్ ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలు కడుపు నిండా తినాలన్న ఉద్దేశంతో నేను మోదీలు తెలిసినా ఎవరు పెడతారో యజమాని పెడతారని చెప్పుకుంటారు. అయినా ఏ మూగజీవిని కూడా వదలలేదు నేను. సుమారు నాలుగు వేల పశువులు ఉంటే నాలుగు వేల పశువులు కూడా రెండు పూట్ల భోజనం అటు గడ్డి, పచ్చగడ్డి, ఒట్టిగడ్డి మేత ఇచ్చాను. అటు ఆకలి నాకు తెలుసు, మీకేం తెలుసు? దయచేసి ఈ రోజుకైనా ఆపి ఒక గౌరవప్రదంగా పిటిషన్లు పెడతారు. మాట్లాడితే మాట్లాడితే అధికారులకు పిటిషన్లు పెడతారు, అధికారులు కాగితాలు పెడతారు. అందుకే వాళ్ళకి ఏమో ఎలక్షన్ కమిషన్ పెడితే ఏమవుతుంది, కిందకు వస్తాయి. ఇలా ఈ నియోజకవర్గం వాళ్ళు ఇలాంటి మనుషులు అని వాళ్ళు అనుకుంటారు అధికారులు. ప్రజలు నిర్ణయం మీకు మీరుకేయాలో నాకేయాలో ఎవరికేయాలో ఓటు. మనం ఎందుకు ఈ లోపల తొందరపడిపోవటం అని నేను ఈ పత్రికాముఖంగా మీ అందరికీ కూడా ఇలాంటి ఇట్ల వార్తల్ని ఖండించమని కోరుతున్నాను. ఏదో మాట్లాడేస్తారు ఈడ అవినీతి. ఎక్కడ చేశాను అవినీతి? మీరు చూసారు ఆత పెనుగొండ నుంచి మార్టేరు రోడ్డు, నీ కొడుకు మీ కొడుకుని కోళ్ళకలు కాంట్రాక్ట్ చేస్తే ఆ రోడ్డుని ఎలా తగలబెట్టారో మీరు చూడండి. ఈరోజు నేను ఆ రోడ్డు దగ్గర నుంచి చేయితే అదే పెను మార్టేరు నుంచి పెనుగొండ రోడ్డు ఎలా ఉంది, పెనుగొండ నుంచి పెరవల రోడ్డు ఎలా ఉంది, అది రో వేసిన మన్నాడు నుంచే రోజు రిపేర్లు వస్తున్నాయి. ఇది ఎక్కడ చెక్కు చెదరలేదు. అది నా నీ నా పనితీరుకు నిదర్శనం. పితాని సత్యనారాయణ గారు, మీరు దాని పాదయాత్ర చేశారు పెనుగొండ నుంచి మార్టేరుకి. నిర్వాహకం మీ అబ్బాయి చేసిన నిర్వాహకానికి ఆ రోడ్డు ఎలా సగం రోడ్డు పాడైపోయింది. మీ అబ్బాయి వేసిన మెట్లంతా బయటికి తీయించేసి పూర్తిగా నూటికి నూరు పాడు బయటికి తీయించి బయటికి పోసి కొత్తగా ఏలేశ్వరం నుంచి మెట్లు తెప్పించి వేయించాను. మిగిలిన రోడ్లన్నింటికి దుద్దుకూరు మెట్లు వాడతారు. ఈ రోడ్డుకి ఏలేశ్వరం మెట్లు తెప్పించి నేను ప్రతి అంగుళం కూడా చెక్ చేసి నేను తిరుగుతూ ఉంటే రోడ్డు పరిశీలిస్తూ ఉంటే రోజు నన్ను హేళన చేశాడు ఆ రోజు ఆయన.
నాలుగు సంవత్సరాలు గాఢ నిద్రలో ఉండి ఓ ప్రతిపక్ష ఓడిపోయిన ఎమ్మెల్యేగా ఉండి ఎక్కడైనా ఒక రోజు కష్టం రైతుల దగ్గరికి వెళ్ళావా? కరోనాలో ఎవరినైనా మీరు ఆదుకున్నారా? వరదల్లో ఎప్పుడన్నా ఏ ఏ రోజునైనా మీరు పదిహేను సంవత్సరాల్లో ఉండి ఏ కోడేరు కానీ పల్లిపాలెం కానీ సిద్ధ సిద్ధాంతం లేని పట్టాలు ఇప్పించడానికి ఆ పొలాల్లో ఉన్న రైతులు సి క్లాస్ పట్టాలు ఓకే, రైతులకు పట్టాలు ఇప్పించే ఆలోచన ఎప్పుడైనా చేశారు మీరు? రోజు నిత్యం ఓడిపోతాను భయంతో ఉక్రోషంగా వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.